ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ navanayakula phalithalu. Navanayakula phalithalu అనే విధానాన్ని మీకు వర్ణించాలంటే, సులభంగా మనం తెలుసుకోవాలంటే 2-3 వాక్యాలు మీకు చెప్తాను, వినండి. ఉగాది పండగ రోజున ఆదివారం అయింది కాబట్టి మనం సూర్యుడిని రాజుగా ఈ సంవత్సరము మనం నిర్ణయించుకున్నాము. సూర్యుడు రాజుగా ఉంటే ఏం చేస్తాడు అనే దానికి చిన్న ఉదాహరణ. ఇప్పుడు నేను పురోహితంలో ఉన్నాను, జ్యోతిష్యంలో ఉన్నాను, పూజలు శుభకార్యాలు అలాంటివి చేస్తున్నాను, ఈ వృత్తిలో ఉన్నాను. అంటే గురుగ్రహం ప్రభావం ఎక్కువగా ఉందన్నమాట. అంటే గురుగ్రహం ప్రభావం ఉన్నవాళ్ళు ఇలాంటి వృత్తుల్లోకి ఎక్కువగా వస్తూ ఉంటారు. ఉపాధ్యాయ వృత్తిలోకి కానీ, ఇలాంటి వృత్తిలోకి కానీ, సలహాలు సూచనలు ఇచ్చే మంచి మంచి జాబ్స్లో కానీ గురుగ్రహం ప్రభావంగా ఉన్న వాళ్ళు ఎక్కువగా చేరుతూ ఉంటారు. సరే, ఈ గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉన్న వాళ్ళు దీనిలో వచ్చారు కదా మరి, కాబట్టి మనము ఇలాంటి వాడిని ఒక పోలీస్ అధికారిగా నియమించామనుకుందాం. ఒక దొంగ దొంగతనం చేసిన తర్వాత పోలీస్ అధికారి దగ్గరికి వస్తే, పోలీస్ అధికారి గురుగ్రహం ప్రభావం ఎక్కువగా ఉన్నవాడు, అంటే సాత్విక గుణం ఎక్కువగా ఉన్నవాడు అయి ఉంటే వాడిని దండించాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాడు. ఎక్కడ రక్తం గారుతుందో, దెబ్బ తగులుతుందో, ఎముకలు ఇరిగిపోతాయో, బాధపడతాడో, ఏడుస్తాడో అని అనుకుంటాడు. అలా అనుకోవడం వల్ల ఆ దొంగ బాగుపడతాడా? సమాజం బాగుపడుతుందా? కాబట్టి ఆ వృత్తిలో అంటే పోలీసు శాఖలో ఉన్న వాళ్ళకి కుజుడు ప్రభావం ఎక్కువగా ఉండాలి. కుజుడు ఏంటంటే కొంచెం విపరీతంగా నిర్ణయం తీసుకునే వాళ్ళు, కఠినంగా ఉన్నా సరే అప్పటికప్పుడు వాళ్ళు బాగుపడే విధంగా, అంటే దొంగని దండించైనా సరే సరైన మార్గంలో పెట్టడం, అలాగా మంచి సమాజం మనకి ఏర్పడుతుంది. పోలీసు శాఖలో ఉన్న వాళ్ళు కుజ ప్రభావం, అదేవిధంగా రవి ప్రభావం ఎక్కువగా ఉంటే వాళ్ళు చాలా మంచి దీంట్లో ఉంటారు. కాబట్టి ఆ విధంగా మనం ఉదాహరణకు తీసుకోవచ్చు. ఈ సంవత్సరం రాజు రవి అయ్యాడు కాబట్టి, సూర్యగ్రహం అయింది కాబట్టి, సూర్యగ్రహం స్వభావం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ స్వభావాన్ని తనకిచ్చిన అధికారంలో ప్రదర్శిస్తారన్నమాట. ఈ విధంగా మనం ఒక చిన్న ఉదాహరణ మీకు ఇచ్చాను. సూర్యుడు రాజైనందుకు, రాజు సూర్యుడైనందుకు రాజు మంత్రులతోటి అన్యోన్య అభిప్రాయాలు ఉంటాయి. అదేవిధంగా వైరభావాలు కూడా కలుగుతాయట. ప్రజలకు శస్త్ర, చోర, అగ్ని, రోగ బాధలు కలుగుతాయి. సమాజంలో ఫోర్జరీ నేరములు పెరిగిన పాలకులు మాత్రము అధికారులను రక్షించడం జరుగుతుంది. అరాచక శక్తులు విజృంభించెదురు. దేశమంతటా కూడా గృహ నిర్మాణ పథకములు బాగుగా అమలు జరుగుతాయి. విదేశీ మారక నిల్వలు కూడా బాగా పెరుగుతాయి. ఆర్థిక నేరాలను నిరోధించుటకు తీవ్ర చర్యలు తీసుకుంటారు. కార్ల ఉత్పత్తి పెరుగుతుంది. నూతన పరిశ్రమలు నెలకొల్పుతారు. పశువులు, గొర్రెలు, కోళ్ల పెంపకం వృద్ధిలోకి వస్తుంది. పాల ఉత్పత్తి పెరుగుతుంది. డైరీ వ్యాపారాలు పెరుగుతాయి. స్వయంకృత రుణాలు అధికంగా ఇస్తారు. చిన్న చిన్న పరిశ్రమలు బాగా అభివృద్ధి జరుగుతాయి. విద్యుత్ సంబంధిత పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధి జరుగుతాయి. ఇంకొక చిన్న గమనిక ఏంటంటే, ఈ navanayakulu మనకి పంచాంగాలు పూర్వ పద్ధతి, దృక్సిద్ధాంతం ఈ విధంగా తేడాలు ఉన్నాయండి. వాటి వల్ల నవనాయకుల్లో కూడా కొన్ని కొన్ని సైన్యాధిపతి ఇలాంటివి కొన్ని మారటం జరుగుతుంది. కాబట్టి ఆ నవనాయకుల్లో ఆ మారటం వల్ల వాళ్ళ వాళ్ళ ఫలితాలు అంటే ఒక్కొక్కరు కొన్ని పంచాంగాల వాళ్ళు సైన్యాధిపతి వేరే గ్రహాన్ని తీసుకోవడం జరిగింది, కొన్ని పంచాంగాలు వేరే గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని ప్రేక్షకులు గమనించి శ్రవణం చేయండి. సరే, ఈ సంవత్సరానికి అంటే విశ్వావసునామ సంవత్సరానికి మంత్రి చంద్రుడు. మంత్రి చంద్రుడైనందుకు నిలకడలేని గ్రహం అగుట చేత మంచి వర్షాలు కురుస్తాయి. వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, కాగితము, అలంకార సామాగ్రి ఎక్కువగా ఎగుమతులు జరుగుతాయట. విశేషముగా పంటలు పండుతాయి. దిగుబడులు బాగా వస్తాయి. రైతులు ఆనందంతో ఉంటారు. వృక్షజాతులు బాగా ఫలిస్తాయి. పండ్ల ఉత్పత్తులు బాగా పెరిగి ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయిలోకి వెళ్తాము. ప్రజా సంక్షేమ పథకాలు ఎక్కువగా అమలు చేస్తారు. విద్యుత్ని వివిధ పద్ధతులలో ఉత్పత్తి చేయుటకు విద్యుత్ కొరత లేకుండా ఉండడానికి బాగా ప్రయత్నిస్తారు. వరి ధాన్యం, గోధుమలు, తృణధాన్యాలు బాగా పండుతాయి. బియ్యము విదేశాలకి ఎగుమతులు చేసేంత పెరుగుతాయి. ఈ సంవత్సరం సైన్యాధిపతి సూర్యుడిగా మనం తీసుకుంటున్నాం, అంటే నేను చేసే పంచాంగ శ్రవణంలో. కాబట్టి సైన్యాధిపతి సూర్యుడు చేత సైన్యం సమర్థవంతంగా ఉంటుంది. సైన్యం నియామక విషయాల్లో నూతన చట్టములు తెస్తారు. వాటిని ప్రతిపక్షం వారు తీవ్రంగా నిరసించినప్పటికీ కూడా పాలకపక్షం వారు వాళ్ళ నిర్ణయాన్ని అమలు చేసి నెగ్గుకుంటారు. సైనిక రంగం బలోపేతమవుతుంది. నూతన పథకాలు, నిధులు అధికంగా లభిస్తాయి. భారతదేశ ప్రఖ్యాతి మరింత పెరుగుతుంది. మన శాస్త్రజ్ఞుల కృషి మరింత ఫలిస్తుంది. సరిహద్దు దేశాలతో యుద్ధ వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఎదురించి పోరాడుతారు. అనేక వ్యూహములు ముందుకు పోయి విజయం సాధిస్తారు. కొత్త ఆయుధాలు కూడా చేరుతాయి. సైన్యాధిపతి సూర్యుడు కాబట్టి మనకు ఆ విధంగా మన బార్డర్స్లో మంచి ఆయుధాలు కానీ, అదేవిధంగా రక్షణ శాఖకి మంచి బడ్జెట్లు కానీ ఇవ్వడం జరుగుతుంది. సరే, సస్యాధిపతి గురుడు. సస్యాధిపతి గురుడికి రావడం వల్ల అన్ని రకముల పంటలు బాగా పండుతాయి. ఆహార ధాన్యాల ఉత్పత్తి రికార్డు స్థాయిలో ఉంటుంది. ఆహార ధాన్యములు నిల్వలు పెరుగుతాయి. ఇతర దేశాలకు ధాన్యం రకరకాలుగా ఎగుమతులు చేస్తారు. పచ్చనేలలు పంటలు బాగా పండుతాయి. శనగ, గోధుమ, మిర్చి, ధనియాలు విశేషంగా పండుతాయి. ఎగుమతులు కూడా చేసుకుంటారు. కాగితం, పంచదారలు కూడా ఎగుమతి చేసి విదేశీ మారక ఎగుమతి చేస్తారు. విదేశీ మారక ద్రవ్యం నిల్వలు పెరుగుతాయి. దేశములోని గుప్తధనములు వెలికి తీయడం జరుగుతుంది. కొన్ని విషయాల్లో రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సంక్షోభములు తగ్గుతాయి. చిన్న తరహా పరిశ్రమలు అభివృద్ధి జరుగుతాయి. బంగారం, వెండి ధరలు కూడా పెరుగుతాయి. ఎందుకంటే గురుడు సస్యాధిపతి వచ్చింది కాబట్టి ఈ విధంగా ఫలితం ఉంటుంది. ధాన్యాధిపతి కుజుడికి ఇవ్వడం జరిగింది. ధాన్యాధిపతి కుజుడు అవ్వడం వల్ల ఎర్రని నేలలు, మెట్ట పంటలు, వేరుశనగ, మిర్చి, కంద, పెండాలం, అదేవిధంగా దుంప రకాల జొన్నలు, కందులు పంటలు బాగా పండుతాయి. రాగి, కస్తూరి, పగడాలు, కుంకుమ, నూలు, పట్టు మొదలగు సిల్కు లాంటివి ధరలు బాగా వస్తాయి. వాటికి నిల్వదారులకు మంచి లాభాలు ఉంటాయి. ఆహార సంబంధ పరిశ్రమలు విరివిగా నెలకొల్పుతారు. ఎలక్ట్రానిక్ విద్యుత్కి సంబంధించిన పరిశ్రమలు కూడా, కంప్యూటర్ రంగంలో కూడా అనేక నూతన ఆవిష్కరణలు జరుగుతాయి. ప్రఖ్యాతి పొందిన సెల్ ఫోన్ కంపెనీలు భారతదేశంలో నెలకొల్పుతారు. దేశంలో అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కూడా రికార్డు స్థాయిలో జరుగుతాయి. అట్లనే అర్ఘాధిపతి సూర్యుడు. సూర్యుడు అర్ఘాధిపతి అవ్వడం వల్ల ప్రతి వస్తువు కూడా ధరలు విపరీతంగా పెరుగుతాయి. నిల్వదారులకు విశేష లాభాలు వస్తాయి. సూర్యకిరణాల వల్లే సినిమాలు కూడా వృద్ధిలోకి వస్తాయి. ప్రపంచ స్థాయి పేరు ప్రఖ్యాతులు పొందుతాయి. సినిమా పరిశ్రమ గత సంవత్సరం కంటే కూడా బాగుంటుంది. జర్నలిస్టులకు ఆదరాభిమానాలు పెరుగుతాయి. కొన్ని ప్రత్యేక పథకములు ప్రవేశపెడతారు. పశుగణనాభివృద్ధి, పాడి పరిశ్రమల వృద్ధి, ఎలక్ట్రానిక్ కంప్యూటర్ వృద్ధి, విద్యుత్ పరిశ్రమల పారిశ్రామిక వృద్ధి జరుగుతుంది. పారిశ్రామిక విధానంలో కూడా అనేక మార్పులు, అనేక సంస్కరణలు కూడా జరుగుతాయి. సరే, మేఘాధిపతి సూర్యుడు. మేఘాధిపతి సూర్యుడైనందువల్ల మేఘాలు వర్షిస్తాయి బాగా. కొన్ని మండలాలందు అతివృష్టి కూడా కలుగుతుంది. అదేవిధంగా కొన్ని మండలాల్లో అనావృష్టి ఉంటుంది. సకాలంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తాయి. అయినా కూడా వర్షాలు కురవడం కొంచెం ఆలస్యం జరుగుతుంది. హిందూ మహాసముద్రంలో తుఫాన్లు వచ్చే అవకాశం ఉంది. తీర ప్రాంతంలో ఉన్న వారికి నష్టములు, పంటలు పాడవడం అవకాశం ఉంది. రసాధిపతి శని. రసాధిపతి శని అయినందువల్ల దేశములో అరాచక శక్తులు విజృంభిస్తారు. భయానక సంఘటనలు, అలజడులు సృష్టిస్తారు. నల్లని భూములు, నల్లని ధాన్యాలు ఫలిస్తాయి. నువ్వులు, నూనె గింజలు, అవిసెలు, మినుములు, ఉలవలు, నల్లపెసలు బాగా ఫలిస్తాయి. వీటి ధరలు కూడా పెరుగుతాయి. నిల్వదారులకు విశేష లాభాలు కలుగుతాయి. సరిహద్దు ప్రాంతాల్లో యుద్ధ భయం, ఆందోళనకర సంఘటనలు జరుగుతాయి. ఇనుము, సిమెంటు, కంకర, ఇసుక, మట్టి ధరలు విపరీతంగా ఉంటాయి. అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. నీరసాధిపతి బుధుడైనందువల్ల పచ్చల ధరలు పెరుగుతాయి, ఇప్ప చెట్లు బాగా ఫలిస్తాయి, ఇప్ప పువ్వు ధర పెరుగుతుంది, పెసలు, వివిధ ధాన్యాలు బాగా దిగుబడి వస్తుంది. అదేవిధంగా నూతన పరిశ్రమలు ఎక్కువగా వస్తాయి. చింతపండు, పంచదార, బెల్లం అధికంగా దిగుబడి వచ్చుటచే ఎగుమతులు చేస్తారు. బంగారం, వెండి, రాగి, పాదరసం ధరలు పెరుగుతాయి. వీటి నిల్వ చేసిన వారికి మంచి లాభాలు కూడా వస్తాయి. ఈ సంవత్సరంలో ఖరీదు చేసే కార్తీకంలో అమ్మి వ్యాపారం చేసుకుంటారు వాళ్ళంతా కూడా. వ్యాపారం బాగుంటుంది, రికార్డు స్థాయిలో జరుగుతుంది. జిఎస్టి వసూళ్లు కూడా బాగా పెరుగుతాయి. ద్రవ్యోల్బణం తగ్గుముఖం పడుతుంది. ఈ విధంగా ఆ navanayakula phalithalu నిర్ణయించడం జరిగిందనమాట. అంటే ఆయా గ్రహాలకి అధికారం రావడం వల్ల వాళ్ళకి ఇష్టమైన ఆ ప్రభావం అంతా కూడా, అంటే వాళ్ళకి ఏ విధంగా అయితే వాళ్ళ స్వభావం ఉంటుందో ఆ స్వభావాన్ని వాళ్ళకి ఇచ్చిన అధికారంలో చూపెడతారనమాట. ఈ విధంగా navanayakula phalithalu తెలపడం జరిగింది. స్వస్తి, నమస్కారం.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.